చేస్తే సరిపోద్ది కదా.
హ్మ్.
అంతేగాని అందులో నాగబాబు పేరు మంత్రిగా అనేది అంటే ఏంటి, చంద్రబాబు మీద ఒత్తిడి తెచ్చి పవన్ కళ్యాణ్ రాయించాడు. ఇదివరకటికి మళ్ళీ మేము ఇస్తాంలే అంటే తెలుగుదేశం వాళ్ళకి టికెట్ ఇస్తానన్నాకనే మూడో రోజు దాకా కూడా చంపుకు తినేవాడు ఆయన.
హ్మ్. హ్మ్.
లాస్ట్ నిమిషం దాకా వాళ్ళకి పీక మీద కత్తే, డబ్బులు ఖర్చు పెడతా ఉండాలి, వస్తుందో రాదో తెలియదు, వస్తుందో రాదో తెలియదు, చివరి నిమిషంలో మారిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి గిలగిల్లాడుతూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అట్లాంటిది 3 నెలల తర్వాత రాబోయే మంత్రి పదవి గురించి ఇప్పుడే నాగబాబుకి సంబంధించి అది ఎంపీల లిస్టులో అంటే అంత ఒత్తిడి చేయగలుగుతున్నాడు మా నాయకుడి మీద అన్న కోపం.
హ్మ్.
అది చంద్రబాబు గారు కోపగించుకున్నారో లేదో తెలియదు, ఆయన అంతగా ఫీల్ అయితే గీలైతే ఇంటర్నల్గా ఫీల్ అయ్యి ఉంటారు.
యెస్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ బాబు గారిని అపరిమితంగా ప్రేమించే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
భువనేశ్వరి గారి కంటే ఎక్కువ ప్రేమించే వాళ్ళలో రాధాకృష్ణ గారు ఉంటారు, అట్లాంటి కార్యకర్తలు బోల్డ్ అంతమంది ఉంటారు.
హ్మ్. అవును.
ఆ నాయకులకి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
నేను మాట్లాడాక ఒకళ్ళిద్దరు నాయకులు అన్నారు నాతో, ఏంటిది ఎంత ఒత్తిడి ఇంతవరకు ఆయన జీవితంలో ఎప్పుడు చూసి ఉంటారు, అట్లా ప్రెస్ నోట్లో పేరు రాయడం ఏంటి, అది కూడా తర్వాత ఇస్తానంటే కాదనేది ఎవడు, ఎంపీల దాంట్లో రాశాడంటే అంత ఒత్తిడి చేశాడు, ఇదివరకు బీజేపీ వాళ్ళ వల్ల కాలేదు, కమ్యూనిస్టుల వల్ల కాలేదు అన్నటువంటి.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే టిక్కెట్లు కన్ఫామ్ అయిన తర్వాత కూడా బీజేపీ తెలుగుదేశం పొత్తుల మధ్యలో, కమ్యూనిస్టులు తెలుగుదేశం పొత్తుల మధ్యలోనూ కూడా చిట్ట చివరిదాకా సాగతైతే ఉండేది. 3 రోజులు 4 రోజులు చంద్రబాబు చుట్టూ తను తిప్పుకునేవాడు ఈ పార్టీని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది పవన్ కళ్యాణ్ డామినేట్ చేస్తున్నాడు కూటమిలో అన్న తర్వాతన ప్రారంభమైనటువంటి అసంతృప్తి అది తిరుపతి దగ్గర పీక్ స్టేజ్కి పోయింది.
హ్మ్. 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 హ్మ్.
తిరుపతి ఇష్యూకి వచ్చేటప్పటికి ఎప్పుడైతే క్షమాపణలు చెప్పను అన్నా కూడా చెప్పించిన పరిస్థితి వచ్చింది.